Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్తే, welcome to Suman T V. Andhra Pradesh ఎన్నికల వాతావరణంలో కీలక అప్డేట్ అయితే చోటు చేసుకోబోతుంది. బీజేపీ నాయకులు నిన్న కేంద్ర నాయకత్వంతో జరిపిన చర్చల్లో టీడీపీ Janasena పొత్తుతో కలిసే అంశం గురించి ప్రస్తావించారు. రాష్ట్ర బీజేపీ నాయకులు అందరూ కూడా ఏకగ్రీవంగా పొత్తుకి సంఘీభావం తెలుపుతున్నట్లు, పొత్తుకి మద్దతు తెలుపుతున్నట్లు, బీజేపీ కలవరన్నట్లుగా అధినాయకత్వాన్ని చెప్పినట్లుగా సమాచారం. ఆ బీజేపీ నాయకులు సత్యకుమార్ చేసిన వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం చర్చనీయాంశం అవుతున్నాయి. మరోవైపు ఇదే బీజేపీ కేంద్ర పెద్దలని నాదెండ్ల మనోహర్ Janasena పీఏసీ చైర్మన్ కలవడం కూడా ప్రాధాన్యం సంతరించుకున్నాయి. దీని వెనక ఆంతర్యం ఏంటి, దీనిపై డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Suman T V news chief editor Keshav గారు. సార్ నమస్తే సార్.
నమస్తే గౌతమ్.
సార్, ఊహించని పరిణామం అయితే జరగబోతుందని అనిపిస్తుంది. కొందరు అందరూ ఊహించినట్లుగానే పొత్తుకు సంబంధించిన వార్తలు కూడా వెలువడ్డాయి. సార్, నిన్న బీజేపీ మీటింగ్ ప్రధాన ఎజెండా ఏమై ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
అంటే బీజేపీ చాలా క్లియర్గా చెప్పేసింది, దానికి సంబంధించి అభిప్రాయ సేకరణ జరపాలి అనేది అధిష్టానం చేతిలో ఉంది. ప్రతి సందర్భంలో కూడా రాష్ట్రంలో పొత్తుల ప్రస్తావన వచ్చినప్పుడు రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు పదే పదే చెప్తున్నటువంటి మాట ఏంటంటే పొత్తుల విషయం కేంద్రం చూసుకుంటుంది. అంటే కేంద్ర దూతలు ఆంధ్రప్రదేశ్లో పర్యటన జరిపారు.
అవును.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వివిధ వర్గాలకు సంబంధించినటువంటి అలానే విభాగాలకు సంబంధించినటువంటి నాయకులు అందరినీ కూడా ఒక దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళందరి అభిప్రాయ సేకరణ చేశారు. సో అందులో మెజారిటీ అభిప్రాయం పొత్తు పైన వెళితేనే ప్రయోజనం ఎక్కువ అనేటువంటి విషయం తేల్చి చెప్పినట్టుగా ఒక సమాచారం అయితే బయటకు వచ్చింది. అలానే సాయంత్రం అయ్యేసరికి Janasena పార్టీతో పొత్తు ఉంది కదా ఆల్రెడీ, ఇప్పటివరకు Janasena టీడీపీ కలిసి సమావేశాలు నిర్వహించింది కానీ Janasena బీజేపీ నిర్వహించలేదనేటువంటి చర్చ జరుగుతుంది కదా, దానికి ఒక సమాధానం ఇచ్చేటువంటి ప్రయత్నం సాయంత్రానికి నాదెండ్ల మనోహరు, పురంధేశ్వరి గారు అలానే కేంద్రం నుంచి వచ్చినటువంటి దూతలు అందరూ కూడా ఒక డిస్కషన్లో కూర్చున్నట్టుగా ఒక సమాచారం ఉంది.
ఎస్, అవును అవును అవును.
రాష్ట్రంలో కలిసి వెళితే వచ్చే ప్రయోజనాలు, కలిసి వెళ్ళడం వల్ల బీజేపీకి కలిసి వచ్చేటువంటి అంశాలు, ఈ వీటిపైన విస్తృతంగా చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. బహుశా ఈ ఈ సమాచారం మొత్తం కూడా ఢిల్లీలో అధిష్టానానికి విన్నవించిన తర్వాత దీనిపైన ఒక నిర్ణయం తీసుకోవచ్చు. అది కూడా ఎక్కువ సమయం లేకుండా ఒక రెండు మూడు రోజుల్లోనే క్లారిటీ రావచ్చు అనేది ఒకటి. రెండోది, Pawan Kalyan రాసినటువంటి లేఖలో ఒక మాట ప్రస్తావించారు, మోడీ గారి ఆశీస్సులతో ఆశీస్సులు ఉన్నాయి, ఆయన ఆశీస్సులతోనే ఈ పొత్తు ముందుకెళ్తుంది అనేటువంటి ప్రస్తావన చేశారు.
ఎస్, అవును.
మొదటి నుంచి ఆయన చెప్తున్నారు ఆ మాట. సో ఇది ప్రత్యేకంగా ఇప్పుడు ఈ సందర్భంలో అది మెన్షన్ చేయడం అనేది కూడా ఒక క్లారిటీ ఇచ్చిన అంశంగా కనిపిస్తుంది. పెద్ద ఎక్కువ సమయం పట్టకపోవచ్చు. రెండు వేల పద్నాలుగు ఫీట్ రిపీట్ అవబోతుంది ఆంధ్రప్రదేశ్లో. తెలుగుదేశం, Janasena, బీజేపీ కలిసికట్టుగా ముందుకు వెళ్ళకపోతున్నాయి. రెండు వేల పద్నాలుగులో ఏంటంటే Janasena పార్టీ పోటీలో నిలవలేదు, కేవలం బీజేపీ Janasena మా బీజేపీ టీడీపీ మాత్రమే పోటీ చేసింది.
అవును, సపోర్ట్ మాత్రమే.
ఇప్పుడు Janasena ప్లేస్మెంట్ ఏ విధంగా డిసైడ్ చేస్తారు, బీజేపీకి ఏమేమి ఇవ్వబోతారు, టీడీపీ దానికి తగ్గట్టుగా ఎటువంటి సర్దుబాట్లు చేసుకోబోతున్నారు అనేది ఇక్కడ కీలక అంశంగా మారే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఎస్, యా సార్, Janasena పరంగా చూసుకుంటే Janasena మొన్న మీటింగ్లో ఏదైతే నారా లోకేష్ యువగళ ముగింపు యాత్రలో Pawan Kalyan దానికి సంబంధించి స్పష్టత ఇస్తే బాగుండు అని కూడా సత్యకుమార్ బీజేపీ కీలక నాయకులు మాట్లాడిన పరిస్థితి. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి సార్?
అంటే అది ఒక స్పష్టమైనటువంటి డిమాండ్ కింద మనం చూడొచ్చు. ఇప్పుడు Janasena టీడీపీ కలిసి ఉండాలి అనేటువంటి ఆకాంక్షను చాలా సందర్భాల్లో Janasena పార్టీ నాయకులు తెలియజేశారు, టీడీపీ నాయకులు తెలియజేశారు. దానికి తగ్గట్టుగా ఇద్దరు కలుస్తున్నారనేటువంటి క్లారిటీ ఇచ్చేశారు.
ఓకే.
ఇప్పుడు బీజేపీ కూడా ఈ పొత్తులో భాగస్వామి అవుతుంది, మేము దానికి తగ్గట్టుగా ప్రయత్నం చేస్తామని Pawan Kalyan చాలా సందర్భాల్లో చాలా వేదికల మీద, ఈవెన్ chandrababu నాయుడు సమక్షంలో కూడా ఆయన ప్రకటన చేసినటువంటి సందర్భం ఉంది. కానీ టీడీపీ ఎప్పుడూ కూడా బీజేపీతో మేము కలిసి వెళతామని బాహాటంగా చెప్పినటువంటి పరిస్థితి లేదు. అయితే సత్యకుమార్ దాని దృష్టిలో పెట్టుకుని బహుశా కామెంట్ చేసి ఉండొచ్చు. అదే దాన్ని పక్కన పెడితే అవకాశం వచ్చినప్పుడల్లా బీజేపీ పెద్దల్ని ప్రసన్నం చేసుకోవడానికి chandrababu నాయుడు కూడా తాపత్రయపడ్డారన్నది కూడా వాస్తవం.
ఎస్, అవును.
ఎన్డీఏ సమావేశాలకు ఆహ్వానం వస్తుందని ఎదురు చూశారని, తర్వాత విపక్ష నేతలతో జీ ట్వంటీ సమావేశాలకు సంబంధించి జరిగిన భేటీలో కూడా ప్రత్యేకంగా ఆహ్వానం ఇచ్చి మరీ పిలిచారని chandrababu నాయుడు, అప్పుడు ఆయన విజన్ గురించి డిస్కస్ చేసి, ఇవన్నీ కూడా chandrababu నాయుడు తనకు తాను ఎలినేట్ చేసుకునేటువంటి క్రమంలో, అంటే టీ బీజేపీతో సఖ్యత చూపించేటువంటి ప్రయత్నం చేసినటువంటి అంశాలుగా మనం చూడాల్సి ఉంటుంది.
ఎస్.
బాహాటంగా పొత్తు కావాలి మాకు, మేము కలిసి వెళ్తాం అనేటువంటి మాట తెలుగుదేశం పార్టీ చెప్పడానికి అవకాశాలు తక్కువ ఉంటాయి కొంచెం.
ఎస్.
ఎందుకంటే ఆల్రెడీ ఆ పార్టీ రాష్ట్రంలో ఒక బలమైనటువంటి పార్టీ, అధికారంలోకి వచ్చినా రాకపోయినా కానీ ప్రధాన ప్రతిపక్షంగా ఉండాల్సినటువంటి, ప్రస్తుతం ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి పార్టీ కాబట్టి ఆ ధీమా ఇది ఉంటుంది.
ఎస్.
సో మనం కలిసి వెళదాం అనేటువంటి మాటని Pawan Kalyan రాయబారిగా చెప్పారా లేదా ఓన్లీ తన మాటగా చెప్పారా అనేది కూడా ఆయన క్లారిటీ ఇస్తే బాగుండేది సత్యకుమార్. అది ఇవ్వాల.
ఎస్.
అసలు సత్యకుమార్ ముందు ఆయన క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే, బీజేపీ టీడీపీ పొత్తులో లేవు కాబట్టి ప్రశ్నలు లేదు దానిలో, బీజేపీ Janasena అయితే పొత్తులో ఉన్నాయి కదా.
ఓకే, పొత్తులో ఉన్నాయి.
తిరుపతి ఉప ఎన్నికల తర్వాత జనసేనతో కలిసి వెళ్లే ప్రయత్నం రాష్ట్ర బీజేపీ నాయకత్వం కానీ, జాతీయ బీజేపీ నాయకత్వం Pawan Kalyan ప్రత్యేకంగా పిలిచి కొన్ని కొన్ని సమావేశాల్లో ఆయన కీలక భాగస్వామిని చేసినా కానీ రాష్ట్ర బీజేపీ నాయకత్వం ఎందుకు ఉదాసీనంగా వ్యవహరించిందో ఫస్ట్ దానికి క్లారిటీ ఇవ్వాలి ఆయన.
అవును.
అది క్లారిటీ ఇచ్చినాక Pawan Kalyan వల్లనే ఈ పొత్తు సాధ్యమైంది అని చెప్తే అది గౌరవంగా ఉంటుంది. మన లోపాలను పక్కన పెట్టుకొని పక్కన వాళ్ళ లోపాలను ఎత్తి చూపించేటువంటి ప్రయత్నం చేయడం సరైనటువంటి రాజకీయం కాదు.
యా సార్, బీజేపీ నా yeah yeah
ఇక్కడ ఇక్కడ ఇంకోటి ఏంటంటే ground లెవెల్లో ఉండేటువంటి కనెక్టివిటీ, గ్రౌండ్ లెవెల్లో తిరిగేటువంటి లీడర్స్కి ఈ విషయాలు బాగా తెలుస్తాయి.
yes yes
Satyakumar గారు జాతీయ రాజకీయాల్లో ఎక్కువ తిరగడం వల్ల ఈ ఈ కింద నేల విడిచి సాము చేస్తున్నటువంటి మాటలు వస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే Pawan Kalyan గారు పదే పదే చెప్తున్నారు మేము కలిసి వెళతాం, chandrababu నాయుడు సమక్షంలో కూడా ఆ మాటలు చెప్పారు.
yes. అవును.
అప్పుడు ఎప్పుడు ఎవరు రియాక్ట్ కాల, కలవాల్సిన అవసరం ఏంటి అని వంద వంద రకాలుగా వెటకారాలు కూడా చేశారు. మాకు అవసరమే లేదు, పొత్తే అవసరం లేదని మాటలు కూడా చెప్పారు.
అవును.
సరే, బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తే రిజల్ట్ ఏంటో వాళ్ళకు కూడా తెలుసు. ఇప్పుడు బీజేపీలో నాయకత్వం కొంతమంది అడిగారు అంటే దానికి కారణం ఏంటంటే కనీసం కొన్ని సీట్లైనా గెలవడానికి అవకాశం ఉంటుంది. అది లేని పరిస్థితి వచ్చినప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ బీజేపీ జీరోనే, అసెంబ్లీలో స్థానం ఉండదు. ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి అదే కదా, ఒక అసెంబ్లీ సీట్ గెలిచే పరిస్థితి లేదు. ఆ విషయం బీజేపీ నేతలకు కూడా తెలుసు కదా.
అవును,
జాతీయ రాజకీయాలను చూపించుకొని ఇక్కడ రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
కరెక్ట్.
ఇంకొకటి ఏంటంటే ఇప్పటికైనా బీజేపీ తొందరపడకపోతే ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ బలం పెరగడానికి చాలా ఎక్కువ స్కోప్ ఉంది.
ఎస్,
ఎందుకంటే బీజేపీ చేసినటువంటి కొన్ని పనుల వల్లనే పదేళ్ల రాజకీయం ఈ రాష్ట్రంలో పదేళ్ల పాటు జరగాల్సినటువంటి అభివృద్ధికి chandrababu నాయుడు ఆయన చేసినటువంటి తప్పులు ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి ఆయన చేసినటువంటి తప్పులు ఉండొచ్చు, కానీ రాష్ట్రాన్ని ఒక పెద్దగా నేను పరిరక్షిస్తాను అని చెప్పని, ఢిల్లీని మించిన రాజధాని కడతానని, అలానే మట్టి నీళ్లు తీసుకొచ్చి ప్రధానమంత్రి వెళ్ళిపోయిన తర్వాత రాష్ట్ర నాయకత్వానికి బాధ్యత లేనట్టుగా వ్యవహరించారు, కేంద్ర నాయకత్వం చూసి చూడనట్టుగా ఉదాసీనంగా వ్యవహరించింది.
అవును, అవును. యా, ఇక్కడ ఇక్కడ సార్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్గా చూసుకుంటే మొత్తం బీజేపీ నుంచి టాప్ టు పురంధేశ్వరి దగ్గర నుంచి అధ్యక్షురాల నుంచి మొదలు పెడితే గ్రౌండ్ నాయకత్వం వరకు కూడా సంసిద్ధంగానే ఉన్నారు. కానీ కేంద్ర నాయకత్వం ఏం ఆలోచిస్తుంది సార్? ఒకవేళ ఎన్డీఏలో కనుక ఈ కూటమికి జాయిన్ అవుతే, ముగ్గురు కలిసి పోటీ చేసే పరిస్థితి వస్తే Pawan Kalyan కీ రోల్ అయ్యే అవకాశం ఉంటుందంటారా?
Pawan Kalyan రోల్ ఎప్పటికీ కీరోలే.
ఓకే,
రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఆయన పాత్ర కీలకమైంది. ఆయన దాన్ని ఒక్కోసారి సద్వినియోగం చేశారు, ఒక్కోసారి దాని స్థాయిని తగ్గించుకుని ఆయనకు ఆయన సరిపెట్టుకున్నటువంటి పరిస్థితిలోకి వెళ్ళారు.
పరిస్థితి
కానీ ఎప్పటికీ కూడా కీరోలే. రేపు ఎలక్షన్స్ జరిగిన తర్వాత కూడా ఒకవేళ తెలుగుదేశం, Janasena, బీజేపీ కలిసి పోటీ చేసినాక ప్రభుత్వం ఏర్పాటు చేసేటువంటి క్రమంలో కూడా Pawan Kalyan పాత్ర చాలా కీలకం అవుతుంది. అలానే నంబర్ గేమ్ విషయంలో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి అనేటువంటి విషయంలో కూడా Pawan Kalyan పాత్ర చాలా ముఖ్యమైన పాత్ర అవుతుంది. కాబట్టి Pawan Kalyan మనం ఎక్కువ పక్కన పెట్టాల్సినటువంటి అవసరం లేదు.
అవసరం లేదు.
ఇక్కడ ఉన్నటువంటి రాజకీయాలు ఏంటంటే రాష్ట్రంలో రెండు పార్టీల పాలన పైన ప్రజలకి అంతో ఎంతో ఒక క్లారిటీ ఉంది.
అవును,
బలమైన ప్రత్యామ్నాయం కావాలని ఎదురు చూసిన వాళ్ళకి Pawan Kalyan స్థాయి కానీ, పవన్ కళ్యాణ్కి వచ్చినటువంటి ఆదరణ కానీ ఓటుగా కన్వర్ట్ అవడంలో విఫలమైందనేటువంటి ఆవేదన ఉంది.
ఎస్,
Janasena పార్టీ నాయకులే కాదు, రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి చాలామంది ప్రజలు కూడా వీళ్ళిద్దరూ కాకుండా ఇంకొకరు ఎవరైనా బలమైనటువంటి నాయకుడు వస్తే బాగుండు అనుకున్నారు. కానీ Pawan Kalyan అది ఫుల్ఫిల్ చేయడంలో కొన్ని తప్పిదాలు చేయడం వల్ల మళ్ళీ వెనకబడ్డటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కాంగ్రెస్ ఎంటర్ అయ్యి షర్మిల రూపంలో కనుక ఒక చురుకైన రాజకీయాన్ని మరొకసారి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తే బీజేపీకి అసలు ఎంట్రీ ఉండదు.
ఎస్,
బీజేపీ కేవలం పొత్తులతో వెళ్ళిపోయేటువంటి పరిస్థితి తప్పితే ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టడానికి కూడా అవకాశం ఉండదు. కాబట్టి ఇప్పటికైనా మేల్కొని పొత్తుతో వెళ్ళేటువంటి క్రమంలో కండిషన్స్ ఏంటి, లేదా వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటి, మీ రిక్వైర్మెంట్స్ ఏంటి, ఒక మాట మీద ఇప్పుడు ఎలా ఉందంటే బీజేపీ వైఖరి ఎవరు గెలిస్తే వాళ్ళతో వెళదాం అనేటువంటి రీతిలో వ్యవహరిస్తున్న పద్ధతి ఇప్పటిదాకా నడిచింది.
అవును,
ఆ పద్ధతిని ఇకనైనా వదిలిపెట్టి రాష్ట్ర ప్రయోజనాల రీత్యా బీజేపీ ఒక అడుగు ముందుకు వేసేటువంటి ప్రయత్నం చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మేలు జరుగుతుంది. ఎందుకంటే కేంద్రంలో ఒక బలమైనటువంటి పార్టీగా ఉన్నటువంటి శక్తి కాబట్టి కలిసి వెళ్ళేటువంటి క్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మేలు చేసేందుకు బీజేపీ ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది మనం వేచి చూడాలి.
రైట్ సార్.
ముఖ్యంగా ఇప్పుడు రాష్ట్ర నాయకత్వంలో అందరూ కూడా కలిసి వెళదాం అనేటువంటి మాట చెప్పడానికి కూడా బలమైనటువంటి కారణం అదే.
అవును, ఎస్ ఎగ్జాక్ట్లీ,
ఆ అంశాన్ని దృష్టిలో పెట్టుకుని వీళ్ళందరూ రిక్వైర్. ఇప్పుడు మళ్ళీ దీనిలో ఏమొస్తుందో తెలుసా చీలిక, అందరూ కూడా chandrababu నాయుడు ప్లాంట్ చేసినటువంటి నాయకులు ఉన్నారు అక్కడ, కాబట్టి వీళ్ళందరూ తెలుగుదేశానికి అనుకూలంగా మాట్లాడారు.
అవును,
మరి వైసీపీ కూడా ప్లాంట్ చేయొచ్చుగా కొంతమందిని. ఇప్పుడు కా వైసీపీలో ప్లాంట్ అయిన నాయకులు అందరూ ఎవరు? కాంగ్రెసే కదా. రేపు కాంగ్రెస్ గేట్లు తెరిస్తే ఎవరెవరు వెళ్ళిపోతారని లెక్కలు తీయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది.
రైట్ సార్, ఓకే.
కాబట్టి బీజేపీకి వైసీపీకి బీజేపీకి వైసీపీకి అలానే టీడీపీకి కూడా ఈ గేమ్ అలవాటే.
కొత్త కొత్త డౌట్ క్రియేట్ చేశారు. రైట్ సార్,
మన మన గత రెండు ఎలక్షన్స్లో కూడా చూసాం, రెండు వేల పద్నాలుగులో వీళ్ళు గెలవగానే వాళ్ళు ఎప్పుడు సంక దిగుతారా మనం ఎక్కేద్దామని చూశారు వీళ్ళు.
ఎక్కేద్దాం.
ఇప్పుడు అదే పరిస్థితి, వీళ్ళు దిగ్గానే వీళ్ళు తప్పుకోగానే, ఎందుకంటే వీళ్ళు ఇంకా ఎక్కి అఫీషియల్గా ఎక్కలేదు కాబట్టి వీళ్ళు పక్కకు జరగగానే లేదా అవకాశం చూసుకుని మనమే ముందు ఎక్కేయాలనేటువంటి ఆరాటం ఉంది.
Right sir,
దాన్ని సద్వినియోగం చేసుకోవడంలో రాష్ట్ర బీజేపీ నాయకత్వం విఫలం చెందింది, కేంద్ర బీజేపీ నాయకత్వం రాష్ట్ర ప్రజల మన్ననలు అందుకోవడంలో కూడా విఫలం చెందింది. అందుకే ఇప్పుడు బీజేపీ ఎవరితో పొత్తు అనేటువంటి అంశం పైన ఫోకస్ పెట్టాల్సిన అనివార్య స్థితి వచ్చింది.
right sir, right sir, right sir, thank you sir. Right, మొత్తంగా రాష్ట్రంలో ఇప్పటికే Janasena బీజేపీ అయితే పొత్తులో పొత్తులో అయితే కలిసే వెళ్తున్నాయి. ఇక టీడీపీ విషయంలో, టీడీపీ జాయిన్ అయ్యే విషయంలో ఖచ్చితంగా కేంద్ర బీజేపీ నాయకత్వమే తాత్సారం చేస్తున్నట్టు కనిపిస్తుంది. కానీ ప్రస్తుత పరిణామాల రీత్యా వైసీపీని ఎదుర్కోవాలి, అట్లాగే రాష్ట్ర ప్రయోజనాల రీత్యా ఖచ్చితంగా బీజేపీ కలిసి రావాలని కూడా Janasena అధినేత Pawan Kalyan చాలా స్పష్టంగా చెప్పిన సందర్భం అయితే ఉంది. ఈ పొత్తు విషయంలో కూడా Janasena అధినేత Pawan Kalyan చాలా కీలక రోల్లో అయితే కనిపించబోతున్నారు. Thank you.